Hi friends, welcome to Delta News. ఈ రోజుల్లో 90% మంది రైతులు మిషన్ల సాయంతో వరి నూర్పిడి చేస్తున్నారు. నూర్పిడి చేసిన ధాన్యాన్ని ట్రాక్టర్లో లోడ్ చేస్తారు. అనంతరం నూర్పిడి చేసిన ధాన్యాన్ని కళ్ళాల్లో పోసి ఆరబెడతారు. ఆరుదల వచ్చిన ధాన్యాన్ని రాశిగా చేసి బస్తాలకు నింపి అనంతరం వాటిని లారీకి లోడ్ చేస్తారు. ఈ ప్రక్రియ చేయటానికి రైతుకు ఒక్కో బస్తా ధాన్యం నింపి లోడ్ చేసేందుకు సాధారణంగా 60 రూపాయల నుంచి 70 రూపాయల వరకు ఖర్చు అవుతున్నట్లు రైతులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ కంపెనీ వాళ్ళు నూతనంగా యాంత్రీకరణను తీసుకొచ్చారు. ట్రాక్టర్కు బిగించిన యంత్రం సాయంతో రాశిగా ఉన్న ధాన్యాన్ని డైరెక్ట్గా లారీలోకి లోడ్ చేస్తారు. ఈ పద్ధతిలో మీరు ఈ వీడియోలో చూస్తున్న విధంగా ధాన్యాన్ని డైరెక్ట్గా మిషన్ సాయంతో లారీలోకి లోడ్ చేస్తున్నారు. ఈ విధంగా చేయడం కారణంగా కూలి ఖర్చు, గోతాల ఖర్చు తగ్గి రైతులపై భారం తగ్గుతుందని farmers producers company director Ramireddy గారు చెప్పారు. ఒక్కో లారీలో 15 టన్నులు ధాన్యాన్ని నింపవచ్చని, ఈ 15 టన్నుల ధాన్యాన్ని లోడ్ చేసేందుకు అర్ధగంట సమయం పడుతుందని రామిరెడ్డి డెల్టా న్యూస్కు చెప్పారు. ఇప్పుడు దానికి సంబంధించి వీడియో చూడండి. కూలీలు కొరత ఎక్కువగా ఉన్న ఈ సమయంలో ఈ యాంత్రీకరణ ద్వారా రైతులకు సమయం ఆదా అవుతుందని రైతులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే లేటెస్ట్ వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.